అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా headlines.
Khelo India Asmita under seventeen బాలికల ఫుట్బాల్ పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. క్రీడల్లో రాణించి మదనపల్లి కీర్తిని పెంచాలని కోరిన ఎమ్మెల్యే. జపాన్లోని ఐసు విశ్వవిద్యాలయంలో ప్రతిష్టాత్మక ఇంటర్న్షిప్ కు ఎంపికైన మిట్స్ విద్యార్థులు అభినందించిన కళాశాల యాజమాన్యం. పుంగనూరులో ఘరానా మోసం. కనకదుర్గ గోల్డ్ లోన్ బ్యాంకులో నకిలీ బంగారు నగలు పెట్టి రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లను స్వాహా చేసిన బ్యాంక్ సిబ్బంది. ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన భార్య. మూడు రోజుల క్రితం అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఆంటోనీ కేసును ఛేదించిన పోలీసులు. ప్రియుడితో కలిసి భార్య హత్య చేసినట్టు నిర్ధారించి నిందితులను రిమాండ్కు తరలింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే Khelo India Asmita under seventeen బాలికల ఫుట్బాల్ లీగ్ పోటీలు మదనపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మదనపల్లిలో జరిగాయి.
ఈ పోటీలలో Sriveda, Chembakuru, Vasishta, C T M, Chandramakulapalle, Urdu municipal school, Kannamadugu, Valmikipuram నుండి బాలికల జట్లు పాల్గొన్నాయి. ఈ పోటీలను మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు పోటీలను ప్రారంభించారు. చిన్నప్పుడు తను ఆడిన ఫుట్బాల్ ఆటను గుర్తుకు తెచ్చుకొని పిల్లలు ఫుట్బాల్ ఆట ఆడితే మనసు, శరీరం చురుకుగా ఆరోగ్యంగా ఉంటుందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమం చేయడం మంచిది అని All India Football Association, Andhra Pradesh Football అసోసియేషన్లను కొనియాడారు. తర్వాత పిల్లలతో ఫుట్బాల్ కూడా ఆడారు. వారం రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయని అధ్యక్ష కార్యదర్శులు దిలీప్, మురళీధర్లు తెలిపారు. విజేతకు యాభై వేలు, రన్నర్కు ముప్పై వేలు ప్రైజ్ మనీ అందింపనున్నట్లు జిల్లా క్రీడాభివృద్ధి అధికారి గౌస్ బాషా తెలిపారు. ఈ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుబ్బారెడ్డి, క్రీడా భారతి కార్యదర్శి నరేష్ బాబు, వ్యాయామ ఉపాధ్యాయులు దేవకమ్మ, రమేష్, బాష్, మహేంద్ర, కోచ్ మహేంద్రలు, అంజనప్ప, ఉమా, బాలాజీ, సైసవల్లి, తెలుగుదేశం నాయకులు విద్యాసాగర్, పనికర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, జేసీబీ వేణు, ఆర్ఆర్ వీధిబాబా, మేస్త్రి మల్లి, పూలకుంట్ల హరి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంకా మేము సాయంత్రం వాళ్ళతో గెలిచలేమని వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు స్కూల్ వదిలేసి వెళ్ళిపోయారు కొంతమంది. ఆనంద ఇట్లా కొంతమంది, వాడు మా వాడు జానీ అని వీళ్ళంతా వీళ్ళంతా ఏం చేశారంటే, వీళ్ళు సీనియర్స్ తీసుకొని వాళ్ళు స్కూల్ వదిలేసి వెళ్ళిపోయి కాలేజ్ చదువుతున్నారు ఇంటర్మీడియట్. వాళ్ళకి తీసుకుని వచ్చి గేమ్లు వేసుకున్నారు. మా పీటీ సార్ మేము చెప్పినాం, సార్ వీళ్ళంతా స్కూల్ టెన్త్ క్లాస్ అయిపోయింది, వీళ్ళు వచ్చి ఇప్పుడు స్కూల్ వదిలేసి వెళ్ళిపోయినారు, ఏమన్నా తెచ్చుకున్నా అంటే వాళ్ళంతా అట్లా ఉండదులే మీరండి సార్, మా ఫ్రెండ్స్ సార్ వాళ్ళు మాకు తెలుసు అంటే కూడా మా పీటీ సార్ వినే స్టైల్లో లేడు. ఇక ఆ దిశలో ఒక్క గోల్తో లాస్ట్ మినిట్లో మేము ఓడినాం, లేకపోతే అక్కడ కూడా కొట్టినాం. ఆ ఫస్ట్ గోల్ మేము కొట్టింది వాళ్ళు ఇంకా ఓడిపోయినామని కూర్చున్నారు. ఆ విధంగా ఎప్పుడు గేమ్ is a game.
ఎప్పుడు దానికి చాలా స్పోర్టివ్గా తీసుకోవాలా, చాలా బాధ్యతగా ఉండాలా. బ్యాక్ డోర్లో ఆ రోజు జెడ్పీఎస్ స్కూల్ గెలిచేసాం, <laughs> నేను నో ఇష్యూ. బట్ ఒకటే నేను చెప్తున్నాను, మీరు వచ్చిందే చాలా బాధ్యతగా ఉండాలా. ఫుట్బాల్ ఆడే మనిషికి, లైఫ్ టైంలో ఆడే మనిషికి జీవితంలో ఏ వ్యాధి రాదు, మీకు తెలుసా? మీకు హాకీలో ఒక స్టేజ్ స్టైల్ ఉంటుంది, అదే విధంగా క్రికెట్లో ఒక స్టైల్ ఉంటుంది. పార్షియల్గా ఆడతాడు మనిషి ఎప్పుడంటే అప్పుడు. ఫుట్బాల్ అట్లా కాదు.
ఎమ్మెల్యే గారు అయితే స్పోర్ట్స్ కానీ గేమ్ ఇట్లా అన్ని గేమ్స్ లో అన్నిట్లో కూడా యాక్టివ్ గా ఉండి ఆయన స్కూల్ టైంలో బాగా ఆడేవారు, స్టేట్ ప్లేయర్ కూడా. కాబట్టి అన్ని ముఖ్యంగా వివరిస్తారు. చాలా సంతోషము. ఉమెన్స్ కి అయితే ఈరోజు అన్నమయ్య డిస్ట్రిక్ట్ లెవెల్లో అండర్ సెవెంటీన్ నేను అడిగిన పీడీస్ ను ప్రైవేట్ టీమ్స్ కూడా ఇక్కడ స్కూల్ టీమ్సే కాకుండా ప్రైవేట్ టీమ్స్ కూడా ఇన్వాల్వ్ కావచ్చు, పాల్గొనొచ్చు. ఎవరైతే ఫస్ట్ విన్నర్స్ అవుతారో యాభై వేలు, రన్నర్స్ కు థర్టీ థౌజండ్ పెట్టినారు. అదే.
అదే నేను సెక్రటరీ ఫుట్బాల్ అయ్యి సెక్రటరీ అయినాక అన్నగారు ఎమ్మెల్యే అవ్వడం మాకు చాలా సంతోషము. మేము ఎంత ఆనందం ఉందంటే మా వీధిలో ఎప్పుడు కోలాహలంగా ఉంటుంది. ఆయన్ని ఇక్కడ విచ్చేసినందుకు ముఖ్యంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా ఫుట్బాల్ అసోసియేషన్ తరఫున. Thank you అన్నగారు, thank you. అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న విద్యాసాగర్ అన్నగారికి, హెచ్ఎం గారికి, మిగతా ముఖ్య అంద అతిథులకి అందరికీ మా అసోసియేషన్ తరఫున ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క football under seventeen girls Khelo India supported by Government of India, conducted by A P F A, Andhra Pradesh Football Federation, మా అన్నమయ్య జిల్లా.
స్పోర్ట్స్ కోటా త్రీ పర్సెంట్ చేసింది జాబ్లలో. మీరు ఆడితే బీపీడి, డాక్టర్, ఇంజనీర్స్ మూడు కోట్ల మూడు త్రీ పర్సెంట్ ఉద్యోగాలు ఇస్తాయి. ఇండియాలో ఎక్కడ లేదు. అ- అన్నమయ్య జిల్లా నుంచి స్పోర్ట్స్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సారు. ఇప్పుడు ముఖ్యంగా లోకల్ ఎమ్మెల్యేకి నేను చెప్తాను సార్, ఖేలో ఇండియా స్కీమ్ ఒకటి ఉండాలి సార్. విలేజ్ లో నుంచి టౌన్ వరకు త్రీ మూడు సెంట్ల మూడు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు స్థలం చూపిస్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అన్నమయ్య జిల్లాకి యాభై కోట్లు శాంక్షన్.
ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, కూటమి ప్రభుత్వంపై ప్రజా తిరుగుబాటు తప్పదని బీఎస్పీ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించిన మహాధర్నాలో పలు పార్టీల నాయకులు హెచ్చరించారు.
బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ మహాధర్నాకు వైకాపా నియోజకవర్గం incharge S Nisar Ahmed, municipal chairperson V Manujareddy, మాజీ జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎస్ఏ కరీముల్లా, మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్, సిపిఐ నాయకులు మురళి, కృష్ణప్ప, తిరుమల దేవ, వైకాపా కౌన్సిలర్లు సుగుణ, పాల్ చంద్రశేఖర్, నర్రీ బాబాయ్, కోఆప్షన్ సభ్యురాలు శారదారెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మదనపల్లి, తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు నియోజకవర్గాలకు తలా ప్రామాణికమైన మదనపల్లి సర్వజన బోధనాసుపత్రిని ప్రైవేట్ పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం పన్నాగం పన్నుతోందన్నారు. స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాత్రం ఆసుపత్రి ప్రైవేట్ పరం కాదని చెబుతున్నప్పటికీ వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ మెదపకపోవడం దేనికి సంకేతమన్నారు. విద్య, వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యతమిస్తున్నట్లు చెబుతున్న కూటమి పెద్దలు ఆచరణలో మాత్రం ఎందుకు విరుద్ధంగా వ్యవహరించడం విడ్డూరంగా ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను మంజూరు చేస్తే అందులో మదనపల్లి ఒకటని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కళాశాల అంశాన్ని పక్కన పెట్టేసిందన్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా, కూటమి నాయకులు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి, మెడికల్ కళాశాల విషయంలో మౌనం వీడి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వ ఆసుపత్రిని కాపాడాలని, వైద్య కళాశాలను పూర్తి చేసేందుకు కృషి చేయాలన్నారు. లేని ఎడల అన్ని పార్టీలతో కలిసి పోరాటాలను మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలు Y S R Congress party, C P I, C P M, Congress party, అదేవిధంగా భారతీయ అంబేద్కర్ సేన, మాల మహానాడు, అదేవిధంగా అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులతో ఈరోజు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఈ మహాధర్నా వేదిక నుంచి ఒకటే చెప్తా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అన్ని వ్యవస్థలను కాపాడుతాను, నేను ఒక విజయని ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, నేను అధికారంలోకి వస్తే నేను సంపదను సృష్టిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి మీరంతా కూడా ఈ ప్రభుత్వ సంస్థలని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారంటే మీకు నిజంగా పాలన చేత కాకపోతే చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ సొంత హెరిటేజ్ కంపెనీ ఏమో కోట్ల రూపాయల కోట్ల రూపాయల లాభాలు నడుస్తూ ఉంటది, కానీ ప్రభుత్వ సంస్థలంతా కూడా దివాలా తీస్తా.
ఈ రోజు మన బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు గౌతమ్ గారు ఇక్కడ వచ్చిందనో ఈ ప్రైవేట్ మెడికల్ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇక్కడ వచ్చిందని ఒక ధర్నా కార్యక్రమం చేపట్టారు. దానికి సంఘీభావం తెలిపేందుకు మేము మదనపల్లి వైఎస్ఆర్సీపీ తరఫున నేను, తర్వాత చైర్మన్ మేడము, మేమందరూ అందరూ క్యాడర్ వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ఆ ధర్నాకు సంఘీభావం తెలిపి ఇక్కడ వచ్చి ఆయనకు ఆయనకు మద్దతుగా ఇక్కడ కూర్చున్నాం. మెయిన్ ముఖ్యం ఏమంటే ఈ రోజు నిజంగానే పేద ప్రజలకు చాలా అన్యాయం జరుగుతా ఉంది. పేద ప్రజలకు అన్యాయం జరిగిందంటే ఇక్కడ ఖచ్చితంగా అన్ని పార్టీల వాళ్ళు, కుల సంఘాలు కానీ, అన్ని ఇది కానీ, అందరూ ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ ధ్వజమెత్తారు, ప్రతి ఒక్కరూ దాని గురించి మాట్లాడతారు. దానికి తోడు మేము కూడా గలం కలిపి దీంతో సహాయంగా ఇక్కడ వచ్చి కూర్చున్నాం. ఇక్కడ వచ్చిన మెయిన్ జరుగుతా ఉండేది ఏమంటే ఆ రోజు ఇక్కడ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మదనపల్లి, తమ్మలపల్లి, పీలేరు, పుంగనూరు ఈ పక్క అన్ని ఉండే నిరుపేదల కోసం వచ్చిన ఇక్కడ ఈ హాస్పిటల్ వచ్చి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తా ఉండింది. దీనికి ఇక్కడ వచ్చిన ముందు నుండి మెడికల్ కు వచ్చిందను మదనపల్లి వచ్చిందను హైలైట్ గా ఉండింది. ప్రతి దానికి కూడా ఇక్కడ మెడికల్ ఫీల్డ్ లో చాలా ఇదిగా ఉండింది. టీవీ కాలం నుండి ఇక్కడ ఇదిగా ఉన్నారు. దానికోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా
ఉత్తమ సేవా పురస్కారాలను అందుకున్న రెవెన్యూ అధికారులు.
జనవరి ఇరవై ఆరవ తేదీన విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో రెవెన్యూ శాఖ నుండి అన్నమయ్య జిల్లా collector Chamakuri Sridhar, joint collector Adarsh Rajendran, Madanapalle sub collector Meghaswaroop వద్ద నుండి ఉత్తమ సేవా పురస్కారాలను తహసీల్దార్ ధనంజయులు, ముస్తూరు పంచాయతీ V R O Nageswararao, Vengamvaripalle V R O Praveen Kumar, village సర్వేర్లు తులసి, ఇంతియాజ్, వీఆర్ఏ స్వప్నలు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఉన్నత అధికారుల నుండి ఉత్తమ సేవా పురస్కారాలు అందుకున్నారు. ఈ సమావేశంలో భాగంగా నిమ్మనపల్లి మండలంలోని రెవెన్యూ శాఖలో విధి నిర్వహణలో వీరు చూపిన ప్రతిభకు ప్రశంసా పత్రాలు అందజేశారు. రెవెన్యూ కార్యాలయ సిబ్బంది అభినందనలు తెలిపారు.
నేపాల్ దేశంలో ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి మూడవ తేదీ వరకు జరగబోయే టూ ఏషియన్ షూటింగ్ బాల్ పోటీలలో పాల్గొనే భారత జట్టులోకి ఆంధ్రప్రదేశ్ నుంచి మదనపల్లి పట్టణానికి చెందిన సీనియర్ షూటింగ్ బాల్ క్రీడాకారుడు మహమ్మద్ యూసఫ్ బాషా ఎంపికైనట్లు shooting ball federation of India నుంచి ఉత్తర్వులు అందాయి.
క్రీడాకారుడు ఈ నెల ముప్పైవ తేదీ ఢిల్లీలో జరిగే శిక్షణ శిబిరంలో పాల్గొంటాడు. భారత జట్టుకి ఎంపికైన క్రీడాకారునికి ఆంధ్రప్రదేశ్ షూటింగ్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి పరశురాముడు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. దక్షిణ భారతదేశం నుండి మన మదనపల్లికి చెందిన యూసఫ్ ఎంపిక కావడం మన మదనపల్లికి గర్వకారణమని, అన్నమయ్య జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ క్రీడాకారుడు కావడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని జిల్లా కార్యదర్శి గౌతమి నరేష్ తెలిపారు. యూసఫ్ అంతర్జాతీయ పోటీల్లో రాణించి దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోచ్, షూటింగ్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులు రమణారెడ్డి, వైస్ ప్రెసిడెంట్ రెడ్డి శ్రీనివాస్ సాగర్, కోశాధికారి సాయిశేఖర్ రెడ్డి, సభ్యులు నాగేంద్ర ప్రసాద్, పవన్, సురేష్, సయ్యద్ బాషా, భారతి మురళి, క్రీడా భారతి అధ్యక్షులు Dilip Kumar, Vijay Kumar, karate Suresh, cricket association vice president Sridhar Kumar, football association కార్యదర్శి మురళీధర్, వ్యాయామ ఉపాధ్యాయులు కాదర్ బాషా, సీనియర్ క్రీడాకారులు మురళి, ఉదయ్, శ్రీకుమార్లు అభినందించారు.
పుంగనూరు పట్టణంలో పెన్నులుగా సేవలు అందిస్తున్న కనకదుర్గ గోల్డ్ లోన్ కార్యాలయంలో ఐదుగురు సిబ్బంది ఖాతాదారుల పేరుపై నకిలీ బంగారం తనఖా పెట్టి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల మోసానికి పాల్పడినట్లు గుర్తించిన విజయవాడ కనకదుర్గ గోల్డ్ లోన్ యాజమాన్యం.
మోసాలకు పాల్పడ్డ ఐదుగురు సిబ్బందిపై పుంగనూరు పోలీసులకు ఫిర్యాదు చేసిన యాజమాన్యం తమ బంగారు నగలు తాకట్టులో పెట్టడంతో ఏమయ్యాయో అంటూ భయాందోళనకు గురవుతున్న ఖాతాదారులు, ఐదుగురు సిబ్బంది కోసం గాలిస్తున్న పుంగనూరు పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మూడు రోజుల క్రితం అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఆంటోనీ కేసు దర్యాప్తులో హత్యగా నిర్ధారణ చేయటం జరిగిందని సిఐ రవీంద్ర విలేకరుల సమావేశంలో తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుగంధి అనే మహిళకు తన ప్రియుడు అరుణ్ రాజ్తో కలిసి భర్త ఆంటోనీని ఉరితాడు బిగించి ఇరవై ఐదవ తేదీన హత్య చేయడం జరిగిందని, అరుణ్ రాజ్ సుగంధిలకు గత పన్నెండు సంవత్సరాల నుండి పరిచయంతో పాటు వివాహం తర్వాత అక్రమ సంబంధం ఉందని, వీరి బంధానికి భర్త అడ్డు వస్తున్నాడని, భర్త అడ్డు తొలగించుకోవాలని ముందుగానే హత్య చేయడానికి ప్రణాళిక రచించుకొని ఇరవై ఐదవ తేదీ అరుణ్ రాజ్ ఆంటోనీని మద్యం సేవించడానికి రాత్రి తొమ్మిది గంటలకు చరవాణి ద్వారా జిఎస్పురం సమీపంలో జనసంచారం లేని ప్రదేశంలో పీకల వరకు మద్యం తాగించిన అరుణ్ రాజ్ ద్విచక్ర వాహనంలో ఆంటోనీని ఎక్కించుకొని జిఎస్ పురంలోని ఆంటోనీ ఇంట్లో అతని భార్య సుగంధి వద్దకు తీసుకుని వెళ్లి ముందుగానే తెచ్చుకున్న తాడు అతని మెడకు చుట్టి ఊపిరి పోయేంత వరకు బిగించి చంపినట్లు ముద్దాయిలు అంగీకరించారని సిఐ రవీంద్ర మీడియాకు తెలిపారు. హత్య తర్వాత వీరు పరారు అవుతుండగా నిన్న నారాయణవనం మండలం కైలాసకోన సమీపంలో అరెస్టు చేసి నేడు ముద్దాయిలను రిమాండ్కు తరలిస్తున్నామని తెలిపారు.
గత పది పన్నెండు సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉంది. సో ఆ అమ్మాయికి ఇష్టానికి వ్యతిరేకంగా ఇక్కడ జిఎస్పురానికి వాళ్ళ మేనమామ కొడుకు ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. సో వాళ్ళిద్దరికి ఉన్న అక్రమ సంబంధానికి ఇతను అడ్డు అడ్డు పడతాడని ఎప్పుడైనా ఇతను తొలగించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు ఇరవై ఐదు తేదీ రాత్రి వాళ్ళు ముందస్తుగానే ఒక ప్లాన్ ప్రకారం గురివేసి తాడుతో గురివేసి చంపాలనే ఒక ప్లాన్ ప్రకారము వాళ్ళు మాట్లాడుకున్నారు. సో పిల్లలు కూడా ఆ రోజు ఈ సంఘటన జరిగిన రోజు పిల్లలు వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళింటే ఎవరూ లేరు అనే ఉద్దేశంతో ఈరోజు చంపాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసుకొని రాత్రి ఎనిమిదిన్నర గంటలకి ఈ అరుణ్ రాజ్ అనే ముద్దాయి నైన్త్ మైల్ దగ్గర ఒక మందు బాటిల్ కొనుక్కొని అక్కడ ఒక అక్కడ నుంచి ఫోన్ చేసి ఈ యొక్క ఆంటోనికి మందు తాగుదాం రా అని ఊరి బయటికి రమ్మ రమ్మని చెప్తే అతను ఫోన్ చేసి చెప్తే ఇతను తొమ్మిది గంటలకి అట్లా ఈ జిఎస్పురానికి వస్తాడు వస్తాడు. వచ్చిన తర్వాత అతను మందు తాగేందుకు ఇద్దరు ఊరి బయట ఒక బయట ప్రదేశంలో కూర్చొని తొమ్మిది నుంచి రాత్రి పన్నెండున్నర వరకు బాగా తాపిచ్చి అతనికి ఇతను తాగినట్లు నటించి అతనికి తాపిచ్చి అతను బాగా తాగి మైకం కైపెక్కిన తర్వాత అతన్ని మోటార్ సైకిల్లో తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి అతను మద్యం మత్తులో పూర్తిగా స్పృహ లేకుండా పడిపోయి ఉంటే ఆ రోజు రాత్రికే భార్య ప్లస్ ఇతను అరుణ్.
కస్తూర్బా బాలికల విద్యాలయంలో ఘోరాలు. పాఠశాలలోని విద్యార్థినులతో వెట్టి చాకరీలు చేయించుకుంటూ పురుగుల ఆహారం పెడుతున్నారని సామాజిక తనిఖీ సిబ్బందితో పీటీఎం ములకల చెరువు కస్తూర్బా పాఠశాల విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
సోమవారం పాఠశాలలో పర్యటించిన సామాజిక తనిఖీ సిబ్బందితో పాఠశాలలో జరుగుతున్న ఘోరాలను సిబ్బందితో విద్యార్థులు వివరించారు. నెలసరి సమయాలలో శానిటేషన్ అడిగితే నెలసరి అయ్యావా లేదా ప్రూవ్ ఏంటని బట్టలు విప్పి చూపించమంటున్నారని తనిఖీ అధికారుల ముందు కన్నీటి పర్యంతమవుతున్న విద్యార్థినీలు రాత్రి సమయాల్లో ఒళ్ళు పట్టించుకోవడం, పాత్రలు కడిగించడం, ఆహారం కూడా సరైన సమయంలో పెట్టకపోవడం, రాత్రి సమయాలలో విద్యార్థినులందరినీ ఒక రూంలో పెట్టి తాళం వేసి లైట్లు ఆఫ్ చేసి పాఠశాలలో ఉన్న ఆహార సామాగ్రిని తమ సొంత ఇళ్లకు సిబ్బంది తీసుకెళ్లి పోతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాలను ఎవరికైనా చెబితే స్కూల్ యాజమాన్యం మిమ్మల్ని టార్గెట్ చేసి పరీక్షల్లో మార్కులు లేకుండా చేస్తామని కొడుతున్నారని విద్యార్థినులు సామాజిక తనిఖీ సిబ్బంది ముందు వాపోయారు. విద్యార్థుల సమస్యలను విని కన్నీటి పర్యంతమైన సామాజిక తనిఖీ సిబ్బంది ఇంత ఘోరంగా ఎక్కడే కానీ మేము చూడలేదంటూ ఆవేదన వ్యక్తం చేసిన సామాజిక తనిఖీ సిబ్బంది ఇక్కడ విద్యార్థుల పట్ల సిబ్బంది వ్యవహరిస్తున్న తీరుపై పూర్తి స్థాయిలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఇక్కడి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని సామాజిక తనిఖీ సిబ్బంది మీడియాతో అన్నారు.
మేము రాసుకున్నాం సార్.
అవును సార్. మాకు ఇద్దరు అమ్మాయిలు sir, first year seventh. Madam ఎవరెవరు ఉంటారు కదా సార్, క్లాస్ టీచర్ ఏమంటారు, నన్ను అడిగిన ప్రిన్సిపాల్ అంటారు. వాళ్ళు టయానికి రెస్పాన్స్ ఫోన్ ఎత్తరు, టయానికి కుదరదు సార్ మాకు. మొన్న ఒక తూరి పిలుచుకోమైనా నా కూతురు బాగాలేక క్లాస్ టీచర్ వచ్చి మళ్ళీ క్లాస్ పీకింది సార్ మాకు.
సార్, కస్తూర్బాలో మా పాప చదువుతుంది టెన్త్ క్లాసు. నెక్స్ట్ వచ్చి ఇట్లా ముందు సార్ కూడా అన్నంలో పురుగులు వస్తున్నాయని ఏదేదో చాలా కంప్లైంట్ వచ్చినాయి సార్. ఒక నర్స్ మేడం మీద కూడా కంప్లైంట్ వచ్చింది. ఈ ఇట్లా ఏదో ఫ్యాట్స్ అడిగితే మేడం చెప్తాదంట, ఏది ప్రూఫ్ ఏది చూపించు అని అడుగుతారంట. అట్లా అడగడం చాలా తప్పు సార్. అది కూడా ఎంఈ సార్ ఒకసారి కలిసి చెప్పినాను. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అట్లే జరుగుతూ వస్తుంది. ఈ పురుగులు రావడం కానీ, ఈ హాస్టల్లో స్టాఫ్ మొత్తం అంతా వేరే విధంగా తిట్టడం కానీ, గలీజ్ గలీజ్గా వాళ్ళను చితుకులు ఉడిపించడము, బోకులు గడిగించడము, ఇవి వాళ్ళ మాట వినకపోతే మళ్ళీ ఇట్లా పేరెంట్స్కి చదవలేదని కంప్లైంట్ ఊరికి అట్లా చెప్పడము, కాళ్ళు నొక్కించుకోవడం, ఏదేదో ఇదిగా ఉండదు సార్ హాస్టల్లో. చాలా ఫస్ట్ టైం వచ్చి నేను భారీగా కంప్లైంట్ ఇచ్చాను. మళ్ళీ కాకపోతే పట్టించుకోలేదు. చాలా ఇది చాలా మంది కూడా వచ్చిపోయినారు. చాలా విలేకరులు కానీ, జయచంద్ర రెడ్డి అట్లా అందరూ వచ్చి పోయినారు కానీ ఏం పట్టించుకోవడం లేదు సార్. మళ్ళీ మామూలుగానే జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినారు, ఇప్పుడు వీళ్ళు కన్నా ఇది చేస్తారని కొంచెం ఇదిగా ఉన్నాను. వీళ్ళన్నా న్యాయం చేయండి, లేదంటే ఈ స్టాఫ్ని అంతా మార్చే తప్ప ఇది కాదు అని ఇది చేసుకుంటాను.
అండి, ప్రీవియస్ గా కూడా వచ్చిందని అధికారులు తెలియజేస్తున్నారు. ఇక్కడ స్టాక్ నైట్ టైంలో తరలిస్తున్నారు అనేది మేజర్ గా ఇక్కడ అభియోగం. ఆ, దానికి సంబంధించి మేము రిపోర్ట్లో పొందుపరిచాం. తర్వాత పిల్లలకి ఎవరైతే సమస్యలు తెలియజేస్తారో వాళ్ళకి ఎక్కువగా పనిష్ చేస్తున్నారు అనేది మా దృష్టికి వచ్చింది. అది సార్ వాళ్ళు మళ్ళీ ఒకసారి పిల్లలతో సమగ్రంగా విచారించి వాళ్ళు వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అటెండెన్స్, మెయిన్గా స్కూల్ రీఓపెన్ అయిన తర్వాత అటెండెన్స్ అనేది ఇన్బ్యాలెన్స్గా ఉంది. అంటే అటెండెన్స్కి వాస్తవంగా ఉండే దీనికి కుదరడం లేదు. ఇవన్నీ కూడా మనకి ఇంకా మేజర్ చాలా ఇష్యూస్ కూడా మనం చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా రిపోర్ట్లో పొందుపరుస్తామండి, మా బహిర్గతంగా చెప్పాం కాబట్టి. ఆ, ఇది- ఇది మెయిన్గా మేము గుర్తించిండేది. ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ ఖచ్చితంగా పాటించాలి. అది దానికోసం మా టీం పనిచేస్తున్నారు. Thank you.
సామాజిక తనిఖీలో భాగంగా కేజీబీవి ములకల చెరువు నందు పేరెంట్స్ కమిటీతో మీటింగ్ పెట్టి సమస్యలన్నింటినీ చర్చించడం జరిగింది. సామాజిక తనిఖీ బృందం ఏ ఏ అంశాలపైన వాళ్ళు తమ రిపోర్ట్లో పొందుపరిచారో ఆ రిపోర్టు మాకు ఇచ్చిన తర్వాత అంశాల వారీగా ప్రతి అంశాన్ని పరిశీలించి దాంట్లో పిల్లలకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో వాటిని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఆ సమస్యల్ని రెక్టిఫై చేసి పిల్లలకి చక్కగా చదువుకునేదానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడానికి చర్యలు తీసుకుంటామని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, పిల్లలు మంత్లీ పీరియడ్స్ అయినప్పుడు నాప్కిన్స్ ఫైవ్ ఇస్తున్నట్లు ఫొటోస్ తీసుకోవడము, కాకపోతే వన్ ఆర్ టూ ఇవ్వడము, లేదు మంత్లీ పీరియడ్స్ అయినప్పుడు అది బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అని చెప్పి ఇంకా ఎక్స్ట్రా కావాలని అడిగితే అలా అయినారనేసి ప్రూఫ్స్ ఏమన్నా చూపించమని అడగడము, అలాంటివి జరుగుతూ ఉంటాయనేసి చెప్పినారు.
ఇక్కడ ఆడపిల్లలు విషయానికి వస్తే వీళ్ళు నెలసరి అయ్యే సమయంలో వీళ్ళు శానిటరీస్ సంబంధించి రిజిస్టర్ లోనేమో ఐదుగా రికార్డ్ చేసి వాళ్ళకేమో రెండు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీళ్ళు అదే నెలసరి అయ్యే సమయంలో మేము నెలసరి అయ్యాం, మాకు శానిటరీస్ కావాలి అన్నా కూడా మీరు అయ్యారో లేదో మాకు ఎట్లా తెలుసు, చూపించండి, అట్లయితేనే ఇస్తాం అనే విధంగా కూడా స్టాఫ్ అంటున్నారు. తర్వాత వీళ్ళు తలకి స్నానం చేసే సమయంలో ప్రతి స్టూడెంట్ నుంచి హండ్రెడ్ రూపీస్ అనే అమౌంట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుందని పిల్లలు మనకు తెలియజేశారు. తర్వాత ఫుడ్ అనేది టేస్ట్ గా ఫుడ్ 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 టేస్ట్ గా ఉండడం లేదు, క్వాలిటీ ఉండడం.
ఒక మాత్ర ఇచ్చేది గమన అయిపోయేది. మాకు చెప్పరు. మేము ఫోన్ చేసినప్పుడు బాగానే ఉంది అంటారు. మేము వచ్చి సర్చుకుంటే దిగ్గోలు అయిపోయింది బిడ్డ. మళ్ళీ ఇంటికి పిలిచిపోయి మేము హాస్పిటల్లో చూపించి రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టుకుని మేలు చేపించినాం. అట్లా హెల్త్ బాగాలేకపోతే చూడరు, పట్టించుకోరు. తిండి సౌకర్యం ఎట్లా ఎప్పుడు వచ్చినా బిడ్డలతో ఇట్లా మేము బ్యాగులకు సంచులకి వేసుకొచ్చి ఇచ్చేసి పోవాల. ఇంక ఈ హాస్టల్కి ఏం సౌకర్యం లేనప్పుడు మాకు ఎలా ఈ బాధ. దయచేసి అందరూ దయచేసి మా హాస్టల్లో ఎక్కడ కూడా అట్లా ఆడబిడ్డలు భవిష్యత్తు నిలపండి మీరు. అంతకన్నా మించింది మాకు ఏమీ లేదు. వాళ్ళు బాగుంటే వాళ్ళ జీవితాలు బాగుంటే మా మా బతుకు బాగుంటుంది. పలానా బిడ్డలు ఇట్లా ప పలానా తావు చదివినారు, బాగా బతికినారంటే అదే చాలు మాకు. అంతకన్నా ఇంకా మించింది మాకు ఏమద్దు స్వామి.
నిమ్మలపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం, ఎంఈఓ కార్యాలయం నందు ఘనంగా ఆయా శాఖలకు చెందిన అధికారులు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంను జరుపుకున్నారు.
తహసీల్దార్ కార్యాలయంలో పోలీసులు, వీఆర్ఓలు, డప్పు కళాకారులు, పాఠశాల విద్యార్థులతో జాతీయ జెండాను ఆవిష్కరించి వైభవంగా గణతంత్ర వేడుకలను జరుపుకున్నారు. తహసీల్దార్ ధనుంజయులు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం డప్పు కళాకారులు స్వచ్ఛందంగా కార్యక్రమాన్ని విజయవంతం చేశారని ప్రత్యేకంగా వారికి శాలువాలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో deputy tahsildar Babji, resurvey duty Sirajuddin, R A Ramprasad, వీఆర్ఓలు సురేందర్ రెడ్డి, నాగేశ్వరరావు, హేమంబర్ రెడ్డి, రెడ్డి Rani, Nagaraju, Sudhakara, Srinivasulu, Krishnappa, S I Thippeswamy, M E O Padmavathi, Narayana, A O Ramesh Babu, A P O Ramesh, A P M Murali, head constable Chakravarthy, Navayuganath, Sivareddy, డప్పు కళాకారులు, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం లో ఈ సెలబ్రేషన్లో భాగంగా మనం ఈ నిమ్మనపల్లి మండలం తహసీల్దార్ వారి కార్యాలయంలో ఈ ఘనంగా ఈ దినోత్సవం జరుపుకోవడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కార్యాలయ సిబ్బంది మాత్రమే జరుపుకునే పండుగలో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొని, అంటే రైతులు కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్ అధికారులు కావచ్చు, మన పోలీస్ శాఖ కావచ్చు, స్కూల్ పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా, మామూలుగా ఒక జాతీయ గీతం లేదా పేట్రియాటిక్ సాంగ్ పాడడమే గొప్ప, కానీ వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా కూడా నాలుగు పాటలు కూడా పాడి ఇంకా కూడా వాళ్ళు ఇంకా సమయం ఉంటే ఇంకా కూడా చాలా పాడడానికి ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళకంటే కూడా మాస్టర్ గారు ఇంకా చాలా యంగ్గా కనబడుతున్నారు. కాబట్టి ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మనకి నిన్న జాతీయ ఓట్ల దినోత్సవం కావచ్చు, ఈరోజు ఈ రిపబ్లిక్ డే కావచ్చు, దీనికి ఉత్సాహంగా వాలంటీర్గా మన మండలం.
Madanapalle Institute of Technology and Science కళాశాలలో బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్న ఏడు మంది విద్యార్థుల బృందం జపాన్లోని ఐజు విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంకు ఎంపిక అయి ఇంటర్న్షిప్ కు వెళ్లినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
Strategy of International Programs Centre for Planning and Promotion director మరియు సీనియర్ అసోసియేట్ ప్రొఫెసర్ టాట్సుకి కవాగుచి మార్గదర్శకత్వంలో ప్రొఫెసర్ ఉదయ్ కిరణ్ రాగే ఆధ్వర్యంలో రెండు నెలల పాటు ఇంటర్న్షిప్ చేస్తున్నట్లు ఆయన అన్నారు. ఇందులో పల్లవి కొండూరు, మానస నెల్లూరి, ఆయుష పెనుగొండ, సాయి గణేశ్వరి నల్లపూసల, బిందుశ్రీ గోపాలప్ప, ఇందు ఈశ్వర్ శివాని నాయుని మరియు జశ్వంత్ ముత్తినీడిలు. ఈ ఇంటర్న్షిప్ అవకాశం మిట్స్ మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయాల మధ్య పెరుగుతున్న అంతర్జాతీయ సహకారాన్ని ప్రతిబింబిస్తుంది అని ప్రొఫెసర్ టాట్సుకి కవాగుచి నేతృత్వంలో జరిగిన ముందస్తు అవగాహన ఒప్పందం చర్చలు ఈ సుసంపన్నమైన కార్యక్రమానికి పునాది వేశాయి అని, ఈ భాగస్వామ్యం విద్యార్థులకు విద్య మరియు పరిశోధన అవకాశాలను మెరుగుపరచడం, అత్యాధునిక సాంకేతికతలు మరియు ప్రపంచ అభ్యాస వాతావరణాలకు వారు బహిర్గతం కావడం లక్ష్యంగా పెట్టుకుంది అని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల international relations senior manager Vijayalakshmi Udayagiri Japan వెళ్లి ప్రొఫెసర్ టాట్సుకి కవాగుచిని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు. జపాన్ వెళ్లిన ఈ విద్యార్థులను మరియు యు విజయలక్ష్మిని కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, అధ్యాపక బృందం తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.